Bigg Boss season 8 day 23 అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. సో మార్నింగ్ లేవగానే హౌస్ మేట్స్ అందరూ కూడా రెడీ అవ్వడం జరిగింది. మార్నింగ్ నుంచి ఏ టాస్క్ కూడా ఇవ్వలేదు బిగ్ బాస్, ఎందుకంటే ఇవాళ నామినేషన్స్ ఉంటాయి కాబట్టి ఆల్మోస్ట్ డే మొత్తం నామినేషన్స్కే వెళ్తుంది. సో అందువల్ల మార్నింగ్ నుంచి ఏ టాస్క్ ఇవ్వలేదు. అండ్ హౌస్ మేట్స్ అందరూ కూడా చాలా లేజీగా ఉన్నారు. అండ్ అందరూ కూడా డిస్కస్ చేస్తూ ఉన్నారు ఇవాళ ఎవరిని నామినేట్ చేయాలి అని చెప్పేసి. అండ్ నిన్నటి ఎలిమినేషన్తో హౌస్ మేట్స్ అందరికీ కూడా ఒక ఐడియా వచ్చింది, మనం కామెడీ చేసినంత మాత్రాన, బిగ్ బాస్ని తిట్టినంత మాత్రాన మనమైతే ఈ హౌస్లో ఉండము. Because ఒకవేళ బిగ్ బాస్ మనల్ని ఎక్స్క్యూజ్ చేసినా కూడా చూసే ప్రజలు మనల్ని ఎక్స్క్యూజ్ చేయరు అని చెప్పైతే వాళ్ళకి క్లియర్గా అర్థమవడం జరిగింది. అండ్ అలాగే ప్రజల సైడ్ నుంచి ఏదైతే ఓటింగ్ ఉంటుందో అది వాళ్ళకి ఎంత ఇంపార్టెంట్ అని కూడా వాళ్ళకి తెలియజేయడం జరిగింది బిగ్ బాస్ సైడ్ నుంచి. అండ్ అలాగే మణికంఠ అయితే కొంచెం అప్సెట్గా ఉన్నారని చెప్పాలి, because నిన్న ఎపిసోడ్లో చూపించారు కదా యష్మి యొక్క బిహేవియర్ అనేది. సో దానికోసంగా నేను హర్ట్ చేశాను, తన్ని హక్ చేసుకొని తప్పు చేశాను అన్నట్టు కొంచెం రిగ్రెట్ అయ్యారు. అండ్ మిగతా హౌస్ మేట్స్ అందరూ కూడా నామినేషన్కి రెడీగా ఉన్నారు. చూడాలి ఇవాళ నామినేషన్స్ ఎంత ఫైర్గా ఉంటుందని. ఇప్పుడే నామినేషన్స్ కూడా స్టార్ట్ అవ్వడం జరిగింది. ముందుగా నామినేషన్ స్టార్ట్ చేసింది అయితే ఆదిత్య ఓం గారు అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్ నామినేషన్ పృథ్వీ, సెకండ్ నామినేషన్ సోనియాని అయితే నామినేట్ చేయడం జరిగింది. పృథ్వీని ఏంటి అంటే తన అగ్రెసివ్నెస్ ఏదైతే ఉంటుందో అది కొంచెం తగ్గించుకోవాలి. కోపం వచ్చినప్పుడు నువ్వు ఎలా అయితే మాట్లాడుతున్నావో అది అందరికీ వినిపిస్తుంది, కానీ తర్వాత నువ్వు సారీ చెప్పేది అందరికీ వినపడడం లేదు. సో అది ఒకటి తగ్గించుకుంటే బాగుంటుంది అని చెప్పి నామినేట్ చేశారు. పృథ్వీ అయితే యాక్సెప్ట్ చేయలేదు, కొంచెం సేపు డిఫెండ్ చేసుకున్నారు. బట్ స్టిల్ ఏదైతే మాత్రానికి నామినేషన్ అయితే చేశారు. So second నామినేషన్ సోనియా. సోనియా ఏంటి అంటే తన సైడ్ నుంచి పృథ్వీ అంత అగ్రెసివ్గా ఉన్నప్పుడు నువ్వు చెప్పాల్సింది కదా సోనియా, ప్రతిదీ నువ్వు వెళ్ళి చెప్తావు కదా, నువ్వు చెప్పాల్సింది నోరు కంట్రోల్లో పెట్టుకో పృథ్వీ అని చెప్పి, బట్ నువ్వు చెప్పలేదు, నా ఎక్స్పెక్టేషన్కి తగ్గట్టుగా నువ్వు లేవు అని చెప్పి నేను నామినేట్ చేస్తానని చెప్పి క్లియర్గా చెప్పారు. అండ్ అలాగే తన సైడ్ నుంచి బిగ్ బాస్ సైడ్ నుంచి కూడా నువ్వు చాలాసార్లు చెప్పించుకుంటున్నావు, గుసగుసలాడుతూ ఉంటావు, మైక్ ప్రాపర్గా వేసుకో, ఈ రీజన్స్ అని చెప్పారు. సోనియా కొంచెం ఓవరాక్షన్ చేసిందనే చెప్పాలి, because తను చాలా రెస్పెక్ట్ఫుల్గా మీరు అని చెప్తూ ఉంటే సోనియా మాత్రం నువ్వు అని చెప్పి ఆదిత్య గారిని అయితే చెప్తూ ఉంది. సో అది కొంచెం బాగా అనిపించలేదు. బిగ్ బాస్కి అయితే కోపం వచ్చి సోనియా ఇంకా చాలు నువ్వు ఓవరాక్షన్ చేసింది, నువ్వు వెళ్ళి ఇంకా నామినేట్ చేయించుకున్నట్టుగా అయితే బిగ్ బాస్ అనౌన్స్ చేశారు. సెకండ్ నామినేషన్ నైనిక అయితే స్టార్ట్ చేసింది. సో మణికంఠ అండ్ అలాగే ఆదిత్య ఓం గారిని అయితే నామినేట్ చేసింది. సో రీజన్ ఏంటంటే మణికంఠ వచ్చేసరికి సాటర్డే ఎపిసోడ్ ముందు ఫ్రైడే వచ్చేసి నైట్ వచ్చేసరికి నైనిక దగ్గరికి వచ్చి నాకెందుకో ఈసారి నువ్వే ఎలిమినేట్ అవుతావు అనిపిస్తుంది నైనిక అన్నట్టుగా చెప్పడం జరిగిందంట. అప్పటికే 2 డేస్ నుంచి నైనిక నాకు కొంచెం నేను వెళ్ళిపోతానేమో అని చెప్పి కొంచెం లోలో ఉన్నాను. ఆ టైంలో నువ్వు వచ్చి లేదు నైనిక నువ్వు చాలా స్ట్రాంగ్ అని చెప్పకుండా నువ్వే వెళ్ళిపోతావు నైనిక ఖచ్చితంగా ఈ వీక్, ఒకవేళ డబుల్ ఎలిమినేషన్ ఉంటే నీతో కూడా నేను కూడా వెళ్ళిపోతానేమో అన్నట్టుగా అయితే నన్ను కొంచెం డీమోటివేట్ చేసినట్టుగా అయితే మాట్లాడావు. సో నాకు అది నచ్చలేదు అని చెప్పి మణికంఠ అయితే నామినేట్ చేయడం జరిగింది. తను కూడా తన సైడ్ నుంచి బాగా డిఫెండ్ చేసుకున్నారని చెప్పాలి. అండ్ అలాగే నైనిక సెకండ్ నామినేషన్ వచ్చేసరికి ఆదిత్య ఓం గారిని. సో ఎందుకు అంటే మీరు గేమ్ వచ్చే టైంకి చాలా వరకు భయపడుతున్నారు. సో ఆ భయపడడం ఉండకూడదు, 100% మనం గేమ్ సైడ్ నుంచి ఎఫెక్ట్ ఇవ్వాలి అంటే మీరు భయపడకూడదు అన్నట్టుగా అయితే చెప్పింది. ఆదిత్య ఓం గారు కూడా చెప్పారు నేనేం భయపడలేదు, సో నేను వెళ్ళి పృథ్వీని ఎందుకు వద్దు నో పృథ్వీ నో పృథ్వీ అని చెప్పాను అంటే సో అది నా గేమ్ స్ట్రాటజీ అన్నట్టుగా అయితే ఆదిత్య ఓం గారు చెప్పడం జరిగింది. మిగతా హౌస్ మేట్స్ అందరూ కూడా షాక్ అయ్యారు ఒక్కసారిగా, అది స్ట్రాటజీయా అన్నట్టుగా.
థర్డ్ నామినేషన్ Nabeel, Sonia and అలాగే పృథ్వీని అయితే నామినేట్ చేశారు. సో రీజన్ ఏంటి అంటే ఆ సోనియా ఎక్స్ టాస్క్ అప్పుడు లిస్ట్ అని ఒకటి చదువుతూ ఉంటే నబీల్ నీకు ఆ మాత్రం కూడా చదవడం రాదా అన్నట్టుగా ఎటకారంగా అయితే మాట్లాడడం జరిగింది. సో నబీల్ కొంచెం హర్ట్ అయ్యాడు. అండ్ అలాగే నువ్వు సంచాలకుగా ఫెయిల్ అయ్యావని ఏదైతే స్టేట్మెంట్ వాడిందో సోనియా, దాని గురించి కూడా కొంచెం బాధపడినట్టుగా రెండు కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో వీళ్ళతో మాట్లాడుతూ ఉంటే మధ్యలో నిఖిల్ అండ్ అలాగే పృథ్వీ ఎందుకు మాట్లాడారో ఎవరికీ అర్థం కాలేదు. సోనియాతో నామినేషన్ అయితే వాళ్ళిద్దరికీ అవసరం లేదు కదా, మిగతా హౌస్ మేట్స్ అందరూ కూడా ఒక పక్క చెప్తూనే ఉన్నారు, మీరు ఎందుకు మాట్లాడుతున్నారు మధ్యలో అంటే బరాబర్ మాట్లాడతామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. సోనియాకైతే పిచ్చుకోక గరిసిందని చెప్పాలి, ఎందుకంటే ఆమె ఏమో మాట్లాడుతుందో ఆమెకే తెలియదు. సో నామినేషన్ అయితే ఇచ్చి పడేశారని చెప్పాలి నబీలు. ఎందుకు అంటే ఫుల్ ఫన్ ఉంటుంది, ఖచ్చితంగా మీరు ఎపిసోడ్లో మిస్ అవ్వకుండా చూడండి. ఈ ఫన్ అనేది చాలా బాగా ఉంది ఎపిసోడ్ ఇవాళ. అండ్ అలాగే సెకండ్ నామినేషన్ పృథ్వీ. పృథ్వీ ఏంటి అంటే గేమ్ అప్పుడు ఎఫ్ అనే వర్డ్స్ యూజ్ చేశారు కదా, అలాంటి వర్డ్స్ అనేవి మనం యూజ్ చేయకూడదు ఈ హౌస్లో అని చెప్పి అయితే నామినేట్ చేశారు. అండ్ అలాగే కోపం కూడా కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది అన్నట్టుగా నబీల్ చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది నామినేషన్ వైజ్గా.
అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.